grahabalam అంశానికి స్వాగతం. మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖశాంతులు. ఈ మూడు ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇల్లు స్వర్గసీమగా చెప్పడం జరుగుతుంది. ధనలక్ష్మి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీ ఇంటిల్లిపాదికి కూడా కలగాలంటే మీ ఇంట్లో ఉండేటువంటి ఆ యొక్క బీరువాని, ఆ బీరువాలో దాచేటువంటి నగదు పెట్టె ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకండి. తప్పనిసరిగా ఖాళీగా లేకుండా ఉండటానికి వీలుగా దానిలో కుబేర యంత్రం, త్రిచక్ర యంత్రం లాంటివి గనక ఉంచినట్లయితే ఎప్పుడూ నిండుగా ఆ యొక్క బీరువాలో, ఆ నగదు పెట్టెలో చక్కగా లక్ష్మీ కటాక్ష సిద్ధి కలగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. మీ బీరువాకి కూడాను ఉత్తర గోడకు ఆనిచ్చి దక్షిణం చూస్తూ ఉన్నట్టుగా పెట్టినటువంటి మీ బీరువాకు పై భాగాన ఆ మూత వేసిన తరువాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటివి ఏనుగులతో లక్ష్మీదేవి పూర్ణ కలశాలతో అలా అభిషేకం చేస్తూ ఉన్నటువంటి స్టిక్కర్ని మీ బీరువా పైన అంటించండి. అది ఎప్పుడూ కూడా శుభదాయకవంతమైనటువంటి ప్రభావాన్ని మీకు ప్రసాదిస్తుంది. ధనలక్ష్మి స్వాగతానికి అది నాంది వాక్యం ఏర్పడటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. కుబేరతత్వం కలిగినటువంటి బొమ్మ మీకు గనక లభ్యపడినట్లయితే మీ బీరువా పై భాగాన ఉంచండి. అంటే ఉత్తరపు గోడకి అలా తగిలించి ఉంచండి. ఆ కుబేరుణ్ణి దేవతలందరూ కూడాను అలా అర్చిస్తూ ఉన్నట్టుగా ఉన్నటువంటి ఫోటోలు దొరుకుతాయి. ఆ ఫోటోని మీ బీరువా ఆ ఉత్తర గోడకి ఆనిచ్చి ఉంటారు కదా, ఆ గోడ వెనక భాగాన ఉత్తర గోడకి మేకు కొట్టి ఆ యొక్క బొమ్మను తగిలించండి. బీరువా పైన మాత్రం లేనిపోని సామాన్లన్నీ ఉంచకండి. మీరు దాచేటువంటి డబ్బుల బీరువా పైన మీకు పనికిరాని వస్తువుల్ని ఉంచే అలవాటు ఉంటే అది చాలా తప్పు. ఎప్పుడూ కూడా బీరువా పై భాగాన కూడాను పరిశుభ్రంగా ఉంచుకుని ఏర్పాటు చేయాలి. సుగంధపూరితమైనటువంటి ద్రవ్యాలు బీరువా లోపల పెట్టుకోవచ్చు, కానీ బీరువా పై భాగాన మాత్రం పెట్టకండి. అది చాలా వాస్తుశాస్త్రరీత్యా కూడా తప్పుగా చెప్పటం జరుగుతుంది. బీరువా తీసేటప్పుడు కూడాను మీరు ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూనే తీయండి. ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు కూడాను మనస్ఫూర్తిగా ఆనందంగా లక్ష్మీదేవి కరుణ కటాక్ష వీక్షణాలు ఇరువురికి ఉండాలి, త్వరగా తెచ్చివ్వండి, మరలా మీ బాధలు తీరాలని భావిస్తున్నాను అని చెప్పేసి వాళ్ళని ఆశీర్వదిస్తూ ఇస్తే ఆ తీసుకెళ్ళిన వాడు కూడా అబ్బో ఈయన చాలా మంచివాడు, ఈయనకి మోసం చేయకూడదు, తప్పకుండా తెచ్చి ఇవ్వాలి అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ధనలక్ష్మి ఎప్పుడూ కూడాను చిరునవ్వు చిందిస్తూ ఉంటుంది ఆ చల్లని తల్లి. అందుచేత లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉండాలి కానీ కోపోద్రేకంలో ఉంటే ఎట్లాగండి? మన మనసే దేవుడు కదండి, మన మనస్సాక్షే దేవతా స్వరూపం కదండి. అందుకని ఆనందతత్వంతో ఇతరులకి డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఆనందంగా ఇవ్వాలి. మీ నగదు బీరువాలో తప్పనిసరిగా పవిత్రవంతమైనటువంటి మంగళకరమైనటువంటి వస్తువులు ఉంచేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. పవిత్రవంతమైనవి మంగళకరమైనటువంటివి ఏమిటి? తప్పనిసరిగా అందరికీ కూడా సుఖ తత్వాన్ని ప్రసాదించేది పసుపు కొమ్ము. నల్ల పసుపు కొమ్ము అని చెప్పేసి దొరుకుతుంది. ఆ నల్ల పసుపు కొమ్ము గనక మీ బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మీరు గొప్ప గొప్ప దేవాలయాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆశీర్వదించి ఇచ్చినటువంటి అక్షతలు ఉంటాయి. ఆ అక్షతలు చిన్న ఒక గుడ్డలో చుట్టి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. ఇవన్నీ కూడాను సాకార శక్తిని ప్రసాదిస్తాయి. అక్కడ పవిత్రతను ప్రసాదింపజేయటానికి సూత్రప్రాయంగా ఉంటాయి కదా. అలాగే విష్ణు సహస్రనామం చిన్న పుస్తకం, గోవిందనామాలు ఉన్నటువంటి పుస్తకాలు అమ్ముతారు చిన్న చిన్నవి, అదైనా సరే. లక్ష్మీదేవి అష్టోత్తరం చిన్నది పుస్తకం, ఇది బీరువాలోనే ఉంచండి. అలాగే చాలామంది పత్తి ఉంటుంది, గింజలు ఉన్నటువంటి పత్తి, ఒత్తులు, ఈ రెండూ కూడాను బీరువాలో పెట్టేటువంటి సూత్ర ప్రాతిపదిక మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా దేనికి సూత్రాలు? లక్ష్మీదేవి నిలకడగా ఉండటానికి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీ ఇంటిల్లిపాదికి కూడాను చక్కటి అష్టలక్ష్మీ భోగాన్ని ప్రసాదించటానికి గుర్తుగా ఉన్నటువంటివి కాబట్టి వీటన్నిటినీ కూడా ఉంచాలి. అలాగే గోమతీ చక్రం అని చెప్పేసి ఉంది. ఒక కుంకుమ భరణిలో గోమతీ చక్రాన్ని ఉంచి ఆ వెండి కుంకుమ భరణు మీ యొక్క బీరువాలో చక్కగా కదిలించని చోట ఉంచండి. తప్పనిసరిగా సత్ఫలితాలు ఏర్పడతాయి.